నమస్తే, welcome to TV49 News. Allagadda నియోజకవర్గం రుద్రవరం మండలం నక్కలదిన్నె గ్రామంలో గల దస్తగిరి భాష ఇంటికి సంబంధించి విద్యుత్ సరఫరాను ఇంటి యజమానికి ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా లైన్మెన్ శివ తొలగించడంపై ప్రజాకుల సంఘాల నాయకులు భగ్గుమన్నారు. ఆదివారం ఆళ్లగడ్డ పట్టణంలోని జాయింట్ యాక్షన్ కమిటీ కార్యాలయం నందు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, హక్కుల సంఘాల నాయకులు కలిసి దస్తగిరి భాషకు జరిగిన అన్యాయంపై చర్చించారు. అనంతరం వారు పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించి దస్తగిరి భాషకు గ్రామంలోని కొంతమంది గ్రామ పెత్తందారులు గత 6 నెలల నుంచి వేధింపులకు పాల్పడుతూనే ఉన్నారని, అందులో భాగంగానే విద్యుత్ అధికారులను కూడా దస్తగిరి భాషపై ఉసిగొలిపారని బాధితుడు బావురుమన్నారు. తనపై అకారణంగా విద్యుత్ అధికారులు తప్పుడు కేసులు బనాయించి విద్యుత్ చౌర్యం చేయకపోయినా చేసినట్టుగా చిత్రీకరించి తనపై కేసు నమోదు చేశారని, అలాగే జరిమానాన్ని కూడా విధించడం జరిగిందని తెలిపారు. అయితే పై విషయాలు ఏవి తనకు తెలియకపోయినా, తన దృష్టికి రాకపోయినా తనకు ముందస్తు సమాచారం ఎలాంటిది ఇవ్వకుండా తను ఇంటి విద్యుత్ కనెక్షన్ను తొలగించడం అన్యాయమంటూ బాధితుడు దస్తగిరి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు దస్తగిరి భాషకు జరిగిన అన్యాయాన్ని సహించేది లేదని, తప్పనిసరిగా అధికార దుర్వినియోగానికి పాల్పడిన లైన్మెన్ శివ, మండల విద్యుత్ అధికారిపై ఉన్నతాధికారులు శాఖపరమైన చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో joint action committee convener Beeruvala Basha, అఖిల భారత రజక సంఘం నాయకుడు అమ్మడాల రమణ, రాష్ట్ర మాల మహానాడు నంద్యాల జిల్లా అధ్యక్షుడు చక్రవర్తి, యాదవ సంఘం నాయకులు నరసయ్య, టీడ్కో సమస్యల సాధన సమితి నాయకుడు బాజాన్, మైనారిటీ నాయకుడు హుసేన్ బాషా పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు మరియు ప్రజా సంఘాల నాయకులకు, కుల సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఆళ్లగడ్డలో జేఏసీ కార్యాలయంలో ఒక మీడియా పరంగా ప్రభుత్వానికి, ప్రజలకు ఒక అన్యాయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏముందంటే, ఈరోజు మన ఆళ్లగడ్డలో జేఏసీ కార్యాలయంలో దస్తగిరి భాష అనే అతను ఒక బాధితుడు, నక్కల్దిన్నె. ఇతను వచ్చేసి రుద్రవరం మండలము నక్కల్దిన్నె. ఇతన్ని గత ఒక 3 నెలల నుంచి కరెంటు అధికారులు, ఆ లైన్మెన్ శివ, కరెంటు ఏఈ గారు, వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఇతను కరెంటు బిల్లులు కడుతున్నాడు. బిల్లులు కట్టే రసీదు కూడా ఇతని దగ్గర ఉన్నాయి. మేము ఎంక్వైరీ చేశాము. కానీ ఏదో ఉద్దేశం పెట్టుకొని ఒక ఉన్నత అధికారులు ఈ కరెంటు లైన్మెన్ శివ, దాంతోపాటు ఏఈ గారు నిన్నటి నుంచి ఇతనికి కరెంట్ లేకుండా ఇతని ఇంట్లో వీళ్ళ భార్య, వీళ్ళ లేడీస్, వీళ్ళ ఫ్యామిలీ అంతా కరెంటు లేక చాలా ఇబ్బంది పడి రాత్రి లైన్మెన్ గారు ఫోన్ చేశారు. కాల్ రికార్డు ఉన్నాయి.
ఏఈ గారికి ఫోన్ చేశారు, కాల్ రికార్డు ఉన్నాయి. కానీ ఇంతవరకు అతనికి ఆ ఇంటికి కరెంట్ ఇవ్వలేదు. ఇది చాలా దారుణం. ఇటువంటి సంఘటనలు జరగకూడదని మేము మీడియా ద్వారా ప్రజా సంఘాల తరఫున ఈ ప్రభుత్వానికి ఎవరైతే ఈ యొక్క లైన్మెన్ శివ ఉన్నాడో, ఈ విద్యుత్ శాఖ రుద్రవరం ఏఈ ఉన్నాడో అతని మీద శాఖాపరమైన చర్యలు తీసుకొని దస్తగిరి బాషాకు ఇలా కుటుంబానికి న్యాయం జరుగుతాయనే ఉద్దేశంతో ఈ మీడియా ద్వారా నేను తెలియజేయమందే, మరొకసారి మన ఆళ్లగడ్డలో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఖచ్చితంగా ఉన్నటువంటి ఇప్పుడున్న పాలకులు ఖచ్చితంగా ఈ దస్తగిరి బాషాకు న్యాయం చేయాలని చెప్పి ఎవరైతే ఈ పాల్పడినారో వాళ్ళను ఖచ్చితంగా శిక్షించి ఈ కుటుంబానికి న్యాయంగా ఉంటామని, అండగా ఉంటామని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, నా పేరు ఎస్ హుసేన్ వలీ అలియాస్ బీర్వాల్ Basha, joint action committee convener Beerwal Basha.
అందరికీ నమస్కారము. ఈ దస్తగిరి బాషా నక్కల్దిన్నె గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. ఈయన ముస్లిం మైనారిటీ సోదరుడు. విద్యుత్ అధికారులు ఈయన పైన కక్ష కట్టి ఈయన ప్రతి నెల విద్యుత్ బిల్లు చెల్లించన్నాడు. అయినా ఉద్దేశపూర్వకంగా ఈయనను ఇల్లు లైన్ కట్ చేసి ఇతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు గతంలో. ఇప్పుడు విద్యుత్ ఉన్నత అధికారులు వాళ్ళపైన, ఏఈ పైన, లైన్మెన్ పైన, శివ పైన చర్యలు తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని. నా పేరు రమణ, నంద్యాల జిల్లా రజక సంఘం నాయకుడు.
ఈరోజు ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో మన జేఏసీ కార్యాలయంలో ముఖ్యంగా మన నక్కల్దిన్నె దస్తగిరి బాషా సమస్య మీడియా మిత్రుల దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఆయన ఆ గ్రామంలో ఒకే కుటుంబం కావడంలో ఇతర వర్గాల వాళ్ళు అతని మీద కక్ష సాధింపులు చాలా ఇబ్బంది పెట్టి గత 2 నెలల నుంచి మా సంఘాల దగ్గరికి వస్తూ చెప్పడం జరిగింది. విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అనుకోకుండా ఆ లైన్ కట్ చేసి ఆయన ఇంటికి కరెంటు సప్లై లేకుండా చేయడం జరిగింది. దీనికి ఎమ్మడే ఆ విద్యుత్ లైన్ మేను శివ ఏఈ గారు ఖచ్చితంగా దీన్ని చర్య తీసుకొని ఆయనకు న్యాయం చేకూర్చవలసిందిగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
ఇతని పేరు దస్తగిరి, నక్కల్దిన్నె, రుద్రవరం మండలం, ఆళ్ళగడ్డ తాలూకా నక్కల్దిన్నె పౌరుడు అతను. అతని సర్వీస్ నెంబరు 85, కరెంట్ సర్వీస్ నెంబర్. దాన్ని అతని ఇంటి దగ్గర లేని సమయంలో ఒక లైన్మెన్ అనేవాడు వచ్చి కట్ చేశాడు. మనిషికి ఏదైనా కానీ చెప్పాలా, దాన్ని చెప్పిన తర్వాత ఏదైనా చేయకపోతేనో ఇంకోటి ఇంకోటి పాటించకపోతేనో నువ్వు ఏదైనా చర్య తీసుకోవాలి. లైన్మెన్ ఉంటే మీకు ఫోన్ చేసి, లైన్మెన్ ఫోన్ చేసి మీరు ఫోన్ ఎత్తారు, ఎత్తినా సమాధానం చెప్పారు. ఏ గారికి ఫోన్ చేస్తే ఆయన పట్టించుకోడు.
ప్రతి నెల కరెంటు బిల్లు
ప్రతి నెల కరెంట్ బిల్లు కట్టే రసీదు దగ్గర రసీదులు కూడా మా దగ్గర ఉన్నాయి. మీరు ఈ విధంగా చేస్తే అతను ఏ విధంగా ఇది అవుతాడు?
మైనారిటీ వాడు
మైనార్టీ వస్తుండే అక్కడ ఒక ఇల్లు ఉందంట. ఆయన మా కుల సంఘాల నాయకుల దగ్గరికి, మాల మహానాడు దగ్గరికి వచ్చినాడు. అయ్యా మీరు మాకు సహాయం చేయాలని చెప్తేనక అతని దగ్గర న్యాయం ఉంది, న్యాయం కోసం మేము పోరాడుతున్నాం. అతనికి ఏ విధంగా కూడా చిన్నది ఏది జరిగినా కూడా ఆ ఊర్లో విద్యుత్ అధికారులకే సంబంధంగా అని చెప్పేసి నేను పూర్తి మద్దతు ప్రకటిస్తాను దస్తగిరికి.
రైట్.
దస్తగిరి భాషకు మా రాష్ట్ర మాల మహానాడు వర్గం, రామాజీ మహానాడు వర్గం నుంచి మా మద్దతు పూర్తిగా ప్రకటిస్తున్నాను నేను.
రైట్.
నమస్కారం సార్ అందరికీ. నేను మాది నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ తాలూకా రుద్రారం మండలం, మాది నక్కదిన్న గ్రామం సార్ మాది. ఇట విద్యుత్ శాఖ వారు మమ్మల్ని ఊళ్ళో ప్రజల మాటలు, కొందరు ఊళ్ళో సర్పంచ్ వాళ్ళతో వాళ్ళ మాటలు విని మా మీద కక్షపూరితంగా సాధిస్తున్నారు. మాకు దొంగ కేసులు పెట్టి ఇట కరెంటు కట్ చేశారు. మేము బిల్లు మీటర్ వచ్చాయంటే ఒక్కరోజు కూడా మేము ఒక్కసారి కూడా మేము పెండింగే లేదు మాది. మేము బిల్లు కూడా ఈ నెల కూడా కట్టినాము. కట్టినా కానీ మాకు చెప్పకుండా, ఒక మాట కూడా చెప్పకుండా మాకు లైన్ కట్ చేశారు. లైన్ మ్యాన్ శివ, ఏఈ వీళ్ళు మా మీద ఖర్చు సాధించినారు సార్. వీళ్ళు, నా పేరు షేక్ దస్తగిరి భాష.
మా పేరు
వీళ్ళు ఖర్చు సాధిస్తున్నారు వీళ్ళు మా మీద. ఈ ఏఈకి ఫోన్ చేస్తే అడిగి కనుక్కుంటాలే అని ఎన్నిసార్లు చేసినా, 20 సార్లు చేసినా కానీ ఎటువంటి రెస్పాన్స్ చేయలే. మీడియా వాళ్ళతో వాళ్ళు చేసినా కానీ ఇప్పటికి వాళ్ళకు కూడా ఫోన్ ఎత్తకున్నాడు.
ఇప్పటికి
ఎవరి సంఘాల వాళ్ళు అందరూ కలిసి వాళ్ళు ఫోన్ చేస్తేనే ఎత్తకున్నారు ఏ కాంచి.
మా దగ్గర కరెంట్ లేదు.
ఇప్పుడు కరెంటు లేదు మాకు, నిన్న తీసేసినారు. మేము లేని సమయంలో చూసి మాకు ఒక్క మాట కూడా చెప్పలే, కరెంటు తీసేసినారు.
చీకట్లో ఇబ్బంది,
మేము రాత్రి ఈగలు కనిపించుకుంటే ఇబ్బంది, చాలా ఇబ్బంది పడినాము. ఇప్పుడు కాంచి రాలే కరెంటు.
ఇంటి చుట్టూ పాములు
ఇంకా పాములు తేళ్ళు వెళ్ళంగా మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మమ్మ మీద కచ్చ పట్టినారు సార్. ఊళ్ళో మాటలు మంది మాటలు విని వీళ్ళు మా మీద కచ్చ సాధించినారు సార్. వీళ్ళను వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని వీళ్ళ ఉద్యోగాలు తీసేయాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలా.
మా కరెంట్.
మా కరెంట్ ఇవ్వాలి సార్. నమస్కారం సార్ అందరికీ.
దస్తగిరి భాష, ఇతని పేరు దస్తగిరి భాష, నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నక్కల్దిన గ్రామం. ఇతనికి గత 3 నెలల నుండి
విద్యుత్ శాఖ వారు తప్పుడు కేసులు ఇతని మీద బనాయించి ఇతని ఇంటికి అందించే విద్యుత్ సరఫరా మీద అవాంతరాలు ఎదురు చేస్తున్నారు. దీనికి గ్రామంలో ఉండే పెద్ద మనుషులు కూడా ఒక కారణం. ముఖ్యంగా దస్తగిరి భాష మైనారిటీ వాడు కావడం, నక్కల్దిన గ్రామంలో ఇతను ఒక్కడే ముస్లిం కుటుంబానికి చెందిన వ్యక్తి కావడం దీనికి ప్రధానమైన ఉద్దేశం. విద్యుత్ శాఖ వారు ముఖ్యంగా ఎలాంటి నోటీసు ఇవ్వకుండా తన ఇంట్లో నుంచి కరెంటును తన ఇంట్లోకే తీసుకుంటుంటే దాన్ని ఒక దొంగ కేసుగా బనాయించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఫైన్ వేయడం జరిగింది. ఇది అమానుషం. అంతేకాకుండా ఇతని ఇంటికి విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఇతని కుటుంబ సభ్యులు విద్యుత్ అంతరాయంతో, క్రిమి కీటకాలతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యుత్ శాఖ వారు దీన్ని గమనించి వీరికి తగిన న్యాయం అందించాలి. ఒకవేళ ఏదైనా పాము కాటు ద్వారా కానీ, తేలు ద్వారా కానీ, క్రిమి కీటకాల వల్ల ఏదైనా నష్టపరిహారం జరిగితే లైన్మెన్ దగ్గర నుంచి, లైన్మెన్ జాకెట్ శివ దగ్గర నుండి ఏఈ వరకు మొత్తం డిపార్ట్మెంట్ వారందరూ కూడా దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. జై హింద్.